ఎహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు అతని తల మీద అపరించి కిరీటము నీవు ఉంచియున్నావు ఆయుష్షు నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించియున్నావు సదాకాలము నిల్చు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి నిత్యము కారకుడుగా ఉండునట్లు నీవతన్ని నియమించి ఉన్నావు నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లం ఉల్లసింపజేసి ఉన్నావు ఏలేనగా రాజు ఎహోవా ఎందు నమ్మిక ఇంచుచున్నాడు సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనను నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనను నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె అగుదురు తన కోపము వలన ఎహోవా యహోవా వారిని నిర్మూలము చేయును అగ్నివారిని దహించును భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసెదవు నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసదవు వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి దురుపాయములు పన్నిరి కానీ దానిని కొనసాగింపలేకపోయిరి నీవు వారిని వెనుకకు త్రిప్పివేసేదవు నీ వింటి నారలను బిగించి వారిని ముఖము మీద కొట్టుదువు ఎహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించదము Amen.